సాధించాలనే పట్టుదల ముందు ఓటమి బలాదూరని నిరూపిస్తున్నాడు ఓ యువకుడు. అనుభవం నేర్పిన పాఠాన్ని పలువురు రైతన్నలకు నేర్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. వ్యవసాయ రంగంపై మక్కువతో అనుబంధ రంగాల వైపు అడుగులు వేసి అధిక లాభాలు సాధించవచ్చునని యువ రైతు చేసిన అధ్యయనాలు విజయానికి సోపానాలుగా మారాయి. కౌజు పిట్టల పెంపకం చేస్తూ తక్కువ సమయంలో లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతూ అందరి చేత శభాష్ అనిపించుకుంటున్న యువ రైతు నరేందర్ కుమార్ విజయగాథను ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా గుడివాడ మండలం దొండపాడుకు చెందిన నరేంద్ర కుమార్ కార్పొరేట్ స్కూల్స్లో ఏవోగా పనిచేశాడు. అనంతరం వ్యవసాయ రంగంపైన మక్కువతో సూర్యాపేట జిల్లా కోదాడ సమీపంలోని నడిగూడెం మండలం చిన్నకేశవాపురంలోని తన మామ వ్యవసాయ క్షేత్రంలో 2016లో నాటుకోళ్ల పెంపకం మొదలుపెట్టాడు. అయితే ప్రారంభంలో కోళ్ల పెంపకం బాగానే ఉన్నా రానురాను కోళ్లలో రోగనిరోధక శక్తి తగ్గిపోయి వైరస్ కారణంగా 300 కోళ్లకు పైగా చనిపోయాయి. దీంతో సుమారు 8 లక్షల రూపాయల వరకు నష్టపోయిన నరేందర్ రాజేంద్రనగర్ వెటర్నరీ యూనివర్సిటీని ఆశ్రయించి తన గోడును వెళ్లబోసుకున్నాడు. అయితే అక్కడి ఎక్స్పర్ట్స్ నాటుకోళ్ల కంటే తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు అందించే కౌజుపిట్టల పెంపకంపై అవగాహన కల్పించారు. కౌజుపిట్టల పెంపకంపై దృష్టి సారించాలని సూచించారు.
నమస్తే అండి, నా పేరు నరేంద్ర కుమార్, నా భార్య సాయి ప్రశాంతి. మేము 2016లో నాటుకోళ్ళ ఫామ్ పెట్టామండి. agriculture రిలేటెడ్ ఏమైనా చేద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ 2016లో నాటుకోళ్ళు పెట్టామండి. నాటుకోళ్ళు పెట్టి వాటి నుంచి ఉత్పత్తి అయ్యే గుడ్లని పల్లెటూర్లు ఇచ్చేవాళ్ళం. అయితే వాటికి వైరస్ బారిన పడటం వల్ల అధిక మొత్తంలో కోళ్ళు చనిపోవడం జరిగిందండి. ఆ టైంలో మేము దీని మీద అవగాహన లేక నాటుకోళ్ళు ఏ విధంగా పెంచాలి, బయట ప్రదేశాల్లో పెరిగే నాటుకోళ్ళని తీసుకొచ్చి ఈ తోటల్లో కానీ లేకపోతే చుట్టూతా నెట్టు కట్టి దానిలో వదలటం వల్ల బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతిని దానికి ఎమ్మటే వైరస్ వస్తుందనే ఆలోచన మాకు తెలియదండి. తెలియక ఆ నాటుకోళ్ళు చాలా దెబ్బతిన్నాము. అయితే మేము అప్పుడే రాజేంద్రనగర్ యూనివర్సిటీ వెటనరీ యూనివర్సిటీలో డాక్టర్ హనుమంతరావు గారి ప్రోత్సాహంతో కౌజులు ప్రారంభించామండి.
ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలన్న సామెతను ఫాలో అయిన నరేందర్ 5 ఏళ్ల క్రితం 3 ఎకరాల భూమిని 10 సంవత్సరాలకు లీజుకు తీసుకుని కౌజుపిట్టల ఫామ్ పెట్టుకున్నాడు. రాజేంద్రనగర్ వెటర్నరీ యూనివర్సిటీ నుంచి కొన్ని ప్రైవేట్ హ్యాచరీల నుంచి కౌజు పిల్లల్ని తీసుకొచ్చాడు. అందులో కొన్ని ఇబ్బందులు రావడంతో సొంతంగా హ్యాచరీని ఏర్పాటు చేసుకుని తానే గుడ్లను గ్రేడింగ్ చేసుకుని పిల్లల్ని హ్యాచరీ ద్వారా ఉత్పత్తి చేసుకోవటం ప్రారంభించాడు. ఇలా చేసుకోవడం వల్ల 25 రోజుల నుంచి నెల రోజుల్లోనే పిల్లలు పట్టుబడికి వస్తున్నాయని యువ రైతు తెలిపాడు.
మొదటి 2-3 బ్యాచ్లు మేము యూనివర్సిటీని తీసుకొచ్చాము. తీసుకొచ్చి చిన్న మొత్తంలో ఒక 500 పిల్లలు తీసుకొచ్చుకుని జత 70 నుంచి 100 రూపాయల మధ్యలో అమ్మేవాళ్ళం అండి. అయితే కొద్దిగా చుట్టుపక్కల జనాలు కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ పెరగడంతో మాకు పిల్లలు ఎక్కువగా కావాల్సి వచ్చినాయి. ఆ టైంలో మేము పిల్లల కోసం యూనివర్సిటీకి వెళ్తే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే ఇచ్చారు. తర్వాత 2 నుంచి 4 నెలల వరకు టైట్గా ఉంది, ఎక్కువగా దీనిలో రాణిస్తున్నారు, ఈ బ్రీడింగ్ అనేది చాలా తక్కువగా ఉండటం వల్ల యూనివర్సిటీ వారు 3 నెలలు సమయం తీసుకునేవారు. అయితే అప్పుడే రాణిస్తున్న హ్యాచరీస్ని సంప్రదించాము. వాళ్ళు 1 నుంచి 2-3 బ్యాచ్ల వరకు టైంకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రకరకాల కారణాల వల్ల పేరెంట్స్ ఎగ్స్ లాస్ అవడం కానీ, లేదంటే పేరెంట్స్ బ్రేక్ అవడం కానీ, ఇలాంటి సమస్యల వల్ల వాళ్ళు ఎగ్స్ పిల్లలు టైంకి ఇవ్వలేకపోయేవారు.
ఎన్ని ఉన్నాయి సార్ మీ దగ్గర?
ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర స్టాక్ అనేది 1500 పెట్టుకున్నామండి పేరెంట్స్. ఈ 1500 నుంచి గుడ్లు ఉత్పత్తి చేసి ఈ ఉత్పత్తి అయిన గుడ్లలో గ్రేడింగ్ చేస్తాము. ఈ దీనిలో చిన్న గుడ్లు ఉంటాయి, అలాగే గాలి గుడ్లు ఉంటాయి. అలా వచ్చిన గుడ్లలో నుంచి మంచి గుడ్లు మేము గ్రేడింగ్ చేసుకుని వాటిని హ్యాచరీలో పెట్టడం జరుగుతుంది.
ఎంత?
పెట్ట ఎదుగుదలగా పిల్లకాడ నుంచి గుడ్డు వయసుకు వచ్చేపాటికి మనకి 50 రూపాయల దాకా ఒక పెట్ట ఖరీదు వస్తుందండి. అక్కడ నుంచి దానా ఖరీదు రోజుకు ఒక 50 గ్రాములు దానా, లేయర్ దానా పెడతాము. అక్కడ నుంచి మనకి 60 డేస్కి ఎగ్స్ మొదలవుతూ ఉంటాయి. ఆ వచ్చిన గుడ్లని మనం గ్రేడింగ్ చేసి హ్యాచరీలో పెట్టడం జరుగుతుందండి.
హోటల్స్, దాబాలు, అపార్ట్మెంట్ ఇళ్లకు ఆర్డర్ ద్వారా బర్డ్స్, మీట్ని సప్లై చేస్తున్నాడు. కేజీ మీట్ని కట్ చేసి ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్తో కలుపుకుని 650 వరకు అమ్ముతున్నాడు. ప్రతి నెల 6 యూనిట్ల కౌజుపిట్టల ఉత్పత్తిని సాధిస్తూ 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు యువ రైతు నరేందర్ కుమార్.
దీని ఇన్కమ్ అనేది మనకి గుడ్డుకి ఒక గుడ్డుకి 1 రూపాయి నుంచి 5.5 వరకు ఈ ప్రజెంట్ ఉన్న దానా ముడిసరుకును బట్టి మనకి 5.5 వరకు నిర్వాహకులు చెప్తున్నారండి, 5.5 వరకు కాస్ట్ వస్తుందని మనకి. అయితే ఈ గుడ్లు మళ్ళీ గ్రేడింగ్ చేసి ఇవన్నీ తీస్తే కనుక మనకి వేస్టేజ్ ఎక్కువ పోతుంది కాబట్టి ఒక గుడ్డు ఖరీదే 8 రూపాయల దాకా మనకి రావడం జరుగుతుంది. అక్కడ నుంచి హ్యాచింగ్కి 1 రూపాయి తీసుకుని 9 నుంచి 10 రూపాయలకి మార్కెట్కి ఇవ్వడం జరుగుతుందండి.
మ్యాక్సిమం ఎంత ఇన్కమ్?
ఇన్కమ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కంటిన్యూగా బ్రీడింగ్ చేసుకుంటా eggs day by day improvement ఉండి బాగానే ఉంటే కనుక మంత్లీ ఒక 70 to 1 lakh వరకు వచ్చే అవకాశం ఉందండి. దీనిలో వర్కర్స్ ఉంటారు, ఇన్ టైంకి అప్పటికప్పుడు వచ్చి చేయించుకుంటామండి. ఈ బ్రీడింగ్లో డీప్ లిస్టర్ సిస్టంలో ఎగ్స్ ఏరుకోవటం కానీ దానా పోసుకోవటం కానీ సొంత వాళ్ళు చేసుకుంటేనే బాగుంటుంది. ఇక ఈ వరి పొట్టు తీయటానికి ఇతర అవసరాలకి వర్కర్స్ని పెట్టడం జరుగుతుంది.
కౌజులకు యాంటీబయోటిక్స్, లివర్ టానిక్లను వాడుతూ వాటి ఆరోగ్యం విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తలను తీసుకుంటున్నారు నరేందర్. నిపుణులు అందించే సలహాలను పాటిస్తున్నాడు. ప్రతిరోజు 2 సార్లు ఫీడ్, 4 సార్లు నీళ్లు పెట్టాల్సి ఉంటుందని చెప్తున్నాడు.
ఇక కొత్తగా ఫామ్ పెట్టాలనుకునేవారు పిల్లల్ని నేరుగా వెళ్లి కొనుగోలు చేయాలని, మధ్యవర్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దని సూచిస్తున్నారు రైతు నరేందర్. బ్రీడింగ్, ఇన్బ్రీడింగ్ వంటి విషయాలను చూసుకోవాలని, ఇన్బ్రీడింగ్ తీసుకోవద్దని, ఇందులో పిల్ల ఎదుగుదల తక్కువగా ఉంటుందని అంటున్నాడు.
అయితే మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళి అసలు బ్రీడింగ్, ఈ బోర్డ్స్ బ్రీడింగ్ ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా హ్యాచరీ నిర్వహించాలి అనే అంశం మీద మేము మళ్ళీ డాక్టర్ హనుమంతరావు గారు తెలుసుకుని అక్కడ కొద్దిగా ట్రైనింగ్ అయ్యి, అలాగే అక్కడ నుంచి నామక్కల్ బ్రీడ్ గురించి నామక్కల్ యూనివర్సిటీకి వెళ్ళడం జరిగిందండి. అక్కడ కూడా దీని గురించి మొత్తం ఈ బ్రీడ్లో ఎన్ని రకాలు ఉంటాయి, అలాగే మన వాతావరణానికి ఏ బ్రీడ్ ఉపయోగపడుతుంది, మీటికి ఏ బ్రీడ్ ఉపయోగపడుతుంది, టేబుల్ ఎగ్స్ కింద ఏ బ్రీడ్ ఉపయోగపడుతుంది అనే అంశాల మీద మేము ఒక 6 నెలలు తెలుసుకున్నామండి. తెలుసుకున్న తర్వాత బ్రీడర్స్ అనేది అని చెప్పి నామక్కల్ నుంచి తెచ్చామండి. నామక్కల్ గోల్డ్, దానిలోనే బ్రైడియర్ బ్రీడ్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ బ్రీడ్ అనేది రాయ ప్రాంతాల్లో మేము ఉన్నది చుట్టుపక్కల రాయ ప్రాంతం కాబట్టి వాటికి తట్టుకుని బయట ఉన్న వెదర్ కండిషన్స్ని బట్టి ఎదుగుదల ఎమ్మటే రావడం జరుగుతుందని చెప్పి ఈ బ్రీడ్ ఎంచుకున్నాము. ఈ బ్రీడు మనకి దాణాలు ఇచ్చే ప్రోటీన్స్ వల్ల ఈ బ్రీడు 25 నుంచి 30 రోజుల్లోనే కటింగ్ రావడం జరుగుతుంది. అయితే తక్కువ టైంలో ఎక్కువ వెయిట్ వస్తుంది కాబట్టి మేము ఈ బ్రీడ్ని ఎంచుకోవడం జరిగిందండి. ఇక అప్పుడు హ్యాచరీ అనేది మేము చిన్నపాటి పరిశ్రమగా మొదలుపెట్టాము. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 500 పేరెంట్స్ తీసుకొచ్చాము. 500 నుంచి 5000 దాకా తీసుకెళ్ళాము. కానీ కరోనా వల్ల ఇబ్బందులు వచ్చి ఇప్పుడు ఉన్న పేరెంట్స్ని ఒక 1000 నుంచి 1500 వరకు పెట్టుకుని వీటి నుంచి వచ్చే ఉత్పత్తి అయిన గుడ్లని మేము కొంత బ్యాచ్లు వేసుకొని అలాగే కొన్ని గుడ్లు బయటికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది మార్కెట్ని బట్టి.
తనను చూసి కౌజుపిట్టల పెంపకంపై పలువురు ఔత్సాహిక రైతులు ఉత్సాహం చూపిస్తున్నారు. అయితే ఇందులో పెంపకంపై పూర్తి స్థాయిలో అవగాహన పొందితేనే రాణించొచ్చంటున్నారు నరేందర్. ఏ పని మొదలుపెట్టినా అందులో పూర్తి స్థాయిలో అవగాహన అవసరమని, లేని పక్షంలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఎక్కువని తన అనుభవాల ద్వారా తెలియజేస్తున్నాడు యువ రైతు నరేందర్ కుమార్.
అయితే ఇప్పుడున్న పరిస్థితులు అయితే కనుక దీనికి ఈ రంగంలో రాణించే వాళ్ళు చాలామంది ఉత్సాహంగా వస్తున్నారు. కానీ యూట్యూబ్లో వీడియోస్ కానీ బయట జనరల్గా ఉన్న వీడియోస్ కానీ చూసుకుని వస్తున్నారు. అయితే దీని మీద పూర్తి అవగాహన అనేది ఆల్రెడీ పెట్టి తీసేసినటువంటి ఫార్మ్స్ని విజిట్ చేసి వాళ్ళు ఏ ఇబ్బందులు పడ్డారు, మార్కెట్లో సమస్యల గురించి కానీ పెంపకంలో ఇబ్బందులు కానీ గురించి తెలుసుకుని పూర్తి స్థాయిలో వచ్చి రంగంలో ముందరకెళ్తే బాగుంటుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే హ్యాచరీ నుంచి వచ్చే పిల్ల కూడా మంచి పిల్ల ఎక్కడ దొరుకుతుందనేది చూసుకోవాలి. గవర్నమెంట్ వారు కూడా కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా ట్రైనింగ్ అనేది నిర్వహిస్తున్నారు. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత చిన్నపాటి పరిశ్రమగా మనకు 300 నుంచి 500 పిల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా వాళ్ళు ఉన్న స్టాఫ్ని బట్టి తీసుకుని సలహాలు సూచనలు తీసుకుని అట్లా ముందరకెళ్తే చిన్నపాటి పరిశ్రమగా ఇది చాలా బాగుంటుంది.